కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు అండగుండగా. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా. చదవాలిరా మీరు ఎదగాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా. చదవాలిరా మీరు ఎదగాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా. నవమాసాలు మోసి కన్నది మీ అమ్మరా, అన్నీ తానై నిన్ను పెంచిన మీ నాన్నరా. నవమాసాలు మోసి కన్నది మీ అమ్మరా, అన్నీ తానై నిన్ను పెంచిన మీ నాన్నరా. ఆశలన్నీ నీపైనే ఉంచారు ఓ నాన్న, ఆశలన్నీ నీపైనే ఉంచారు రా నాన్న. వమ్ము చేయకుండా నువ్వు సాధించాలిరా నాన్న. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా. మెట్టు మెట్టు ఎక్కనిదే మేడపైకి ఎక్కగలమా, అడుగు ముందుకేయనిదే గమ్యాన్ని చేరగలమా. మెట్టు మెట్టు ఎక్కనిదే మేడపైకి చేరగలమా, అడుగు ముందుకేయనిదే గమ్యాన్ని చేరగలమా. పగటి కలలు మానరా పట్టుదలతో చదవరా, పగటి కలలు మానరా పట్టుదలతో చదవరా. నీ లక్ష్యం నీ గమ్యం నువ్వు మర్చిపోవద్దురా. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా. చదవాలిరా మీరు ఎదగాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా. ఓటమి ఎదురైతే నీవు కుంగిపోవద్దురా, అంతలోని ప్రాణాలను తీసుకోవద్దురా. ఓటమి ఎదురైతే నీవు కుంగిపోవద్దురా, అంతలోని ప్రాణాలను తీసుకోవద్దురా. ఓటమే గెలుపుకి తొలిమెట్టని తెలుసుకో, ఓటమే గెలుపుకి తొలిమెట్టని తెలుసుకో. సవాళ్ళను ఎదిరించగా సవాళ్ళను ఓపికగా ఎదిరించి నేర్చుకో. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా. పదింతల కృషితో నీవు చదువును కొనసాగించు, పట్టుదలతో లక్ష్యాన్ని చేజారక సాధించు. పదింతల కృషితో నీవు చదువును కొనసాగించు, పట్టుదలతో లక్ష్యాన్ని చేజారక సాధించు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిసరా, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిసర. సమాజమే నిన్నప్పుడు గౌరవించి తీరునురా, సమాజమే నిన్నెప్పుడు గౌరవించి తీరునురా. కన్నవారి కలలు పండగా, గురువుల దీవెనలు ఉండగా, చదవాలిరా మీరు ఎదగాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా. చదవాలిరా మీరు ఎదగాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా, ఎదురులేని విజయాలు పొందాలిరా. సార్, ధన్యవాదాలు.